మా సాక్షి డిబేట్లో అమరావతి దేవతల రాజధాని కాదు, అమరావతి వేశ్యలకు రాజధాని అని చెప్పేసి అయితే మాట్లాడడం జరుగుతుంది. ఒక అమరావతి ప్రాంత మహిళగా ఈ మాట విన్నాక మీ మొదటి ఫీలింగ్ ఏంటమ్మా?
జై అమరావతి, బిల్డ్ అమరావతి. ఆడవాళ్ళగా పుట్టటమే ఒక వేస్ట్ అనిపించింది. దేవతల రాజధాని కాదు అని చెప్పిన వాడికి తల్లి లేదేమో, తల్లి లేదేమో, ఎవరికి మరి పుట్టారో తెలీదు. మేమైతే అనము, నువ్వు ఎవరికి పుట్టావో, నువ్వు ఒక ఆడకూతురికే పుట్టుంటే ఈ మాట అనవు. మరి శ్రీనివాసరావు గారు ఖండించాలి ఎమ్మటే, సార్ మీరు ఆ మాట అనమాకండి, ఇది ఇది డిబేటు, సాక్షి పేపరు ఆడవాళ్ళది ఇది, మరి ఆమె భారతమ్మ గారికి తెలిస్తే తేడా వస్తుంది అని చెప్పి ఖండించేసేయాలి. కానీ భారతమ్మ గారు మరి ఏం చేస్తుంది? భారతమ్మ గారు ఆడకూతురే కదా, మరి ఆమె ఏం చేయాలి? ఛానల్ నువ్వు నువ్వు ఛానల్ నడిపించేటప్పుడు ఆడవాళ్ళంటే నువ్వు నేను ఒకటే, మనందరం పుట్టింది భగవంతుడి వరాన్ని పుట్టాం. మరి పుట్టినప్పుడు మనం ఏం చేయాలా? ఎవరికైనా ఒక ధర్మం చేయటం నేర్చుకోవాలా, ఒక మంచి మాట చెప్పటం నేర్చుకోవాలా. కానీ వేశ్యల రాజధాని దేవుళ్ళ రాజధాని కాదు అని దేవుణ్ణే కించపరిచావు నువ్వు. మరి కించపరిచేటప్పుడు నువ్వు ఆలోచించుకో, నీ ఇంట్లో ప్రతి వాళ్ళు ఆడవాళ్లే, వదిన కానించి అప్ప కానించి చెల్లెల కానించి కూతురు కానించి అమ్మ కానించి నీ భార్యతో సహా ఆడవాళ్లే. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ తెలియదండి, మన గంజాయి అమ్మే వాళ్ళని తీసుకు తెనాలిలో గంజాయి అమ్మే వాళ్ళని పట్టుకుంటే కొట్టారని చెప్పి తీసుకొచ్చి మరి అక్కడికి వెళ్ళి ఓదార్చి మాట్లాడావే. ఈ వీళ్ళు రా రాజధానిలో భూములు ఇచ్చిన వాళ్ళు ఒక రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇచ్చాం, ఒక రాష్ట్ర పిల్లల భవిష్యత్తు కోసం ఇచ్చాం, బతకడం కోసం ఇచ్చాం. అన్ని రాజధానికి రా భూములు ఇచ్చారో లేదో మాకైతే తెలీదు. మా రాజధానికి ముప్పై నాలుగు వేల ఎకరాల భూమి ఇచ్చాం మేము
సరే, ముఖ్యంగా చూసుకుంటే సెక్స్ వర్కర్లు కూడా అత్యధికంగా ఉన్నారు ఈ చుట్టుపక్క పరిసర ప్రాంతాల్లో. నూట యాభైకి పైగా సంస్థలు కూడా ఉన్నాయని చెప్తున్నారు.
అని వాడు చూశాడా? అతనికి తెలుసా మా అది అవన్నీ కలెక్షన్ చేసుకొని వచ్చాడా? మరి చేసుకొని వచ్చినప్పుడు అప్పుడే మేము భూములు ఇచ్చినప్పుడు చెప్పపోయావు ఈ రాజధాని మంచిది కాదని చెప్పి. ఇవాళ మాట్లాడతాం ఏంటండి? రాజధాని వేసల రాజధాని అని చెప్పి నువ్వు అంటానికి నీ నోరు ఎలా వచ్చింది? నీకు తెలీదా? నువ్వు మాట్లాడేటప్పుడు నీకు తెలీదా? మరి ఎందుకు అంటున్నావు మమ్మల్ని? ఇది రాజధాని భూములు ఇచ్చినప్పుడు మేము స్వచ్ఛందంగా భూములు ఇచ్చాం కాబట్టి మాది దేవతల రాజధాని. ఒక రాష్ట్రము ఎంత సురక్షితంగా ఉండాలో మేము రాష్ట్ర రాష్ట్రం కోసం మేము పోరుకులాడాము, రాష్ట్రాన్ని దక్కించుకున్నాము. కానీ భారతదేశం అనేది భారతదేశంలో ప్రతి హిందూ సంప్రదాయం వాళ్ళు ఆడకూతురులు అందరూ కూడా అమ్మ ఈ మాట అన్నందుకు ప్రతి ఆడకూతురు స్పందించి బయటికి రావాలా.
ఏంటి ఫైనల్గా మీ డిమాండ్ ఏంటి? వాళ్ళ నుండి ఏం చెప్తారు?
మేము వాళ్ళని అరెస్ట్ చేయాలా, మా భారతమ్మని అరెస్ట్ చేయాల్సిందే, మాకు క్షమాపణ చెప్పాల్సిందే, శ్రీనివాసరావు గారు అరెస్ట్ చేయాల్సిందే, ఈ ఆయన పేరు రఘురామ కృష్ణరాజుని అరెస్ట్ చేయాల్సిందే. ఈ మాటలు అన్నందుకు మీరు మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. జై అమరావతి, బిల్డ్ అమరావతి.